అసలు ఏందండి ఈ శ్వేతపత్రం అని గవర్నమెంట్ విడుదల చేసింది, శ్వేతపత్రం అని బీఆర్ఎస్ విడుదల చేసింది. వీళ్ళు ఒక వర్షన్ చెప్తే వీళ్ళు ఇంకో వర్షన్ చెప్పారు. వాస్తవాలేండి యాక్చువల్గా జనానికి తెలవాల్సిన వాస్తవాలు?
జనానికి తెలియాల్సిన ప్రధానమైన వాస్తవాలు ఏంటంటే, అసలు ఈ విద్యుత్ రంగంలో నష్టాలు ఎందుకు వచ్చినాయి, ప్రజల యాంగిల్లో చూసినప్పుడు ప్రజలకి ఎంత లాభం వచ్చింది, ఎంత అంటే చౌకైన కరెంట్ వచ్చిందా, కాస్ట్లీ కరెంట్ వచ్చిందా అనేది ముఖ్యమైనటువంటి అంశం. ఒకవేళ కాస్ట్లీ కరెంట్ వచ్చిందనుకో, లేదా మనకి దగ్గరికి వచ్చేటువంటి కరెంట్ యొక్క ధర, ఇళ్లల్లోకి వచ్చేటువంటి కరెంట్ యొక్క ధర పెరిగిందనుకో, ధర పెరిగితే ప్రజలు వ్యతిరేకిస్తారు, దానివల్ల ప్రజలకి ఏ ఉపయోగం ఉండదు. అందుకని ప్రజలకి ఏది ఉపయోగం అనేటువంటి కోణం నుంచి మనం చూస్తే ఖచ్చితంగా శ్వేతపత్రంలో కొన్ని ముఖ్యమైనటువంటి వివరాలు, ముఖ్యమైనటువంటి విషయాలు ఇప్పటిదాకా కేసీఆర్ గవర్నమెంట్ మనకి వన్ సైడ్ మాత్రమే మనకు కనపడింది, ఒక ఒక వైపు నుంచి మాత్రమే ప్రజలకి వాళ్ళు చూపించారు. రెండో వైపు ఏంటి అనేది ఇప్పటిదాకా తెలియదు. నేను ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాను అని కేసీఆర్ గారు చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ వాళ్ళ ఆర్గ్యుమెంట్లలో గతంలో పవర్ హాలిడేస్ ఉండేవి, మేము పవర్ హాలిడేస్ తీసేసాము, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాము.
యా,
తెలంగాణ వచ్చినప్పటి నుంచి తెలంగాణ చీకట్లోకి వెళ్తాను చాలామంది అన్నారు, కానీ అలాంటి సమస్య లేకుండా మేము ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాం, ఇచ్చినాం అని చెప్పేసి కేసీఆర్ గవర్నమెంట్ చెప్తుంది. అది వాస్తవం కాదా?
ఇచ్చిన మాట కరెక్టు, లేదా ఇస్తున్న మాట కరెక్టు. వాస్తవానికి ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ మంత్రులు చెప్తున్నారు ఎనిమిది గంటలే కరెంట్ వచ్చింది, తొమ్మిది గంటలు కరెంట్ వచ్చింది గ్రామాల్లో అని కొంతమంది మంత్రులు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంకా తెలియదు. కానీ ఎక్కువ రాష్ట్రాల్లో ఈ రోజున పవర్ హాలిడేస్ లేవు. మన పక్కనున్న ఆంధ్రాలో కొద్దిగా పవర్ హాలిడేస్ ఉన్నాయి ఇప్పటికీ. కానీ ఎక్కువ రాష్ట్రాల్లో కరెంటు ఇరవై నాలుగు గంటలు కరెంటు వస్తుంది, చాలా రాష్ట్రాల్లో వస్తుంది, ఈ ఒక్క రాష్ట్రంలో కాదు. ఇంతకుముందు ఈ రాష్ట్రంలో తెలంగాణ వస్తే చీకట్లు అయిపోతాయి అని చెప్పిన వాడిది తప్పు. అది ఎవరు చెప్పుంటే, చంద్రబాబు చెప్పుంటే ఆయన తప్పు, కేసీ ఆయన మన కిరణ్ కుమార్ రెడ్డి చెప్పుంటే ఆయన తప్పు, ఎవరు చెప్పుంటే అది తప్పు.
కిరణ్ కుమార్ రెడ్డి.
తెలంగాణ రాకుండా ఉండటం కోసం ఏదో ఒకటి అడ్డం పెట్టాలి కాబట్టి తెలంగాణ వస్తే కనుక చీకట్లు అయిపోతాయని వాళ్ళు ప్రకటించుకున్నారు, అవి తప్పు. కరెంటు వస్తున్న మాట వాస్తవం. అయితే ఈ కరెంటు యొక్క ధర ఎలా ఉంది, ఎంత పెరుగుతోంది, ఎంత పెరిగింది అనేది ఓ ముఖ్యమైన అంశం. అందుకని చీకట్లు రాలేదు.
ఎంత పెరిగిందండి ధర?
కరెంట్
గతంలో ఎంత ఉండే రెండు వేల పద్నాలుగు కంటే ముందు, ఇప్పుడు ఎంత పెరిగింది?
కరెంట్ కరెక్ట్గా స్టాటిస్టిక్స్ చూడాలి. కానీ గ్రాడ్యువల్గా పెరుగుతూ వస్తుంది. ఈరోజు మనం కరెంట్ పెట్టేటువంటి కరెంటు బిల్లు మనం కడుతుంటాం. ఎంత తక్కువ కాలుస్తున్నాం అనుకున్నా కానీ నవంబర్ నెలలో నాకే పన్నెండు వందల రూపాయల బిల్లు వచ్చింది.
గతంలో ఎంత వచ్చేది ఆన్ యావరేజ్గా?
ఆన్ అండ్ యావరేజ్ మహా అయితే ఎనిమిది వందలు వచ్చేది, ఇప్పుడు పన్నెండు వందలు వచ్చింది. అందుకని కరెంటు కాస్టు, కరెంటు బిల్లుల యొక్క కాస్టు ప్రజల మీద భారాలు పెరుగుతున్నాయి, పెరిగినాయి అనేది ఒక ముఖ్యమైన అంశం. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి, రకరకాల కారణాలు ఉన్నాయి. ఇప్పుడు దానికి ఇంకొకటి అదనంగా పడబోయేటువంటిది, ఒక మూడు రోజుల క్రితం నవ తెలంగాణలో బ్యానర్ ఐటెం పెట్టాము, ఎలక్ట్రిసిటీ డ్యూటీ. ఎలక్ట్రిసిటీ డ్యూటీ అని ఉంటుంది. నీ బిల్లులో, కరెంట్ బిల్లులో చూస్తే ఈడీ అని కింద ఒకటి రాస్తాడు, ఎలక్ట్రిసిటీ డ్యూటీ. ఆ ఎలక్ట్రిసిటీ డ్యూటీ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. ఇప్పుడు మోడీ ప్రభుత్వం దాని గురించి ఒక డెలాయిట్ అనేటువంటి ఒక కంపెనీని అపాయింట్ చేసి అసలు దీన్ని జిఎస్టీ కిందికి తెస్తే ఎలా ఉంటుంది కరెంటుని, అని యా అని ఒక ప్రయత్నం చేస్తున్నారు.
అవును, పవర్ని జిఎస్టీ కిందకి ఇస్తామని ఆర్గ్యుమెంట్ కూడా నడుస్తుంది
ఒక స్టడీ చేశారు, వీళ్ళకి సబ్మిట్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్కి. అదే గనక కరెక్ట్ అయితే, అదే గనక జరిగితే రాష్ట్రాలు ముందు రాష్ట్రాలు దివాలా ఎత్తిపోతాయి. నీకు వచ్చేటువంటి ఎలక్ట్రిసిటీ డ్యూటీ మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. ఇప్పటిదాకా ఎలక్ట్రిసిటీ జిఎస్టీ కింద లేదు. ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రికల్ ఐటమ్స్ కొన్నావు అనుకో, కొన్న దాని మీద జిఎస్టీ ఉంది, అది జిఎస్టీ పడుతుంది. కానీ ఎలక్ట్రిసిటీ బిల్లు, ఎలక్ట్రిసిటీ మనం కన్జ్యూమ్ చేసేటువంటి కరెంటు యొక్క ఇది అది జిఎస్టీలో లేదు. పెట్రోలు జిఎస్టీలో లేదు.
అవును.
మీరందరూ అడిగితే నేను జి పెట్రోల్ని కూడా జిఎస్టీ కిందకి తెస్తాను అని మోడీ అంటున్నాడు. ఒకవేళ జిఎస్టీలోకి తేవడానికి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకొని, లేదా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపు పొద్దున్న తెచ్చారనుకోండి, రాష్ట్రాలకు వచ్చేటువంటి ఇక సేల్స్ ట్యాక్స్ రూపంలో రాష్ట్రానికి వచ్చే కాస్త కోస్త అమౌంట్ ఉంటే అది మొత్తం దివాలా ఎత్తిపోద్ది. హండ్రెడ్ పర్సెంట్ కేంద్రానికి చేరి మొత్తం ఫస్ట్ డబ్బులన్నీ వాడి దగ్గరికి చేరిన తర్వాత వాళ్ళు నీకు వాటా, నీ వాటా ఇది అని వాళ్ళు ఇవ్వాలి.
వాటా.
ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వానికి గతం దాకా ఉన్నటువంటి హరీష్ రావు గారు మొత్తుకున్నాడు ప్రతిసారి, మాకు ఇవ్వాల్సిన జిఎస్టీ బకాయిలు ఇంకా ఉన్నాయి, మీరు ఇవాళ నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఎంత అమౌంట్ ఉంది, అది మీరు ఇవ్వట్లేదు, ఇవ్వండి అని ప్రతిసారి ఈయన నిర్మలా సీతారామన్ దగ్గరికి వెళ్ళి మొత్తుకునేవాడు.
అవును, జిఎస్టీ.
ఇవ్వాల వాళ్ళు ఏదో ఒక రకంగా డాట్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ సార్.
రే.